గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది, ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది అనమాట. షూటింగ్ ఉంది మా ఇంట్లో, ముగ్గురు ఆడబిడ్డలు షూటింగ్ స్టార్ట్ అవుతుందండి. కెమెరామ్యాన్లు, మేకప్ మ్యాన్లు ఇప్పుడే వచ్చినట్టు, ఇప్పుడే వెంకట గారు వాళ్ళు వచ్చినట్టున్నారు, చూపిస్తా. సో సునీతకి అదే ఈ చల్లగాలికి లేస్తుంది కదా,
సేమ్ అదే ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం అదే.
అందుకే నేను పొద్దున్నే చెవు అది కట్టా, ఇప్పుడు కట్టుకోలేదు తను చెవులకి.
అంత మందం కట్టుకోవాలి, మందం లేదు.
నేను అసలు అది కూడా కట్టుకుంటే ఇప్పుడు నేను కోపడిది ఇచ్చా. Good morning, good morning. First Sandhya రావాలి సార్ మేకప్కి.
10 మినిట్స్ అన్న, 10 మినిట్స్ వస్తుంది.
ఒక నెల రోజులు పని ఉడవని రాదండి.
ఆమె ఊడుస్తుంది, ఏమో పొద్దున్న లేస్తుంది, ఈమె ఊడుస్తుంది. ఆమె ఊడ్చినా ఇక ఈమెకు సాటిస్ఫాక్షన్ ఉండాలిగా.
7 ఏంటి 9 to 10 వచ్చింది.
9కి 10కి వస్తుంది కదా.
రోడ్డు కనపడతలేదు తెలుసా బయట, చచ్చిపోయింది అంతా.
నీకా అంటే ఏజ్ అయిపోయింది కదా, అందుకు కదా.
ఏజా మంచు మీకు ఫోటోలు పెట్టా చూడలేకపోతే వీడియో కూడా పెట్టా.
నా పనిలో నేను నా స్క్రీన్స్ అన్నీ డివైడ్ చేసుకుంటూ కెమెరామ్యాన్లకు ఫోన్ చేశారు, 9 o'clock correct వస్తారా?
9 o'clock వాళ్ళు అమ్మాయి మాట్లాడింది.
ఓకే. ఫుల్ చల్లగా ఉంది అసలు మామూలు. మళ్ళీ మేము ఏసీ వేసే పడుకుంటున్నాం. మళ్ళీ పొద్దున చల్లగా, బయట చల్లగా ఉంటుంది, లోపల వేడిగా ఉంటుంది. ఇదేంటి వాతావరణం ఇలాగా?
ఘోరంగా మంచు కురుస్తుంది.
అయితే సీరియల్ స్టార్ట్ అవబోతుందండి, ఖచ్చితంగా చూడండి మీరు. యోధా ఛానల్లో లేదా ydtv, ఈ రెండిట్లలో ఏదో ఒకటి, యోధా ఛానల్లోనే లేదా ydtv వస్తుంది అనమాట. ముగ్గురు ఆడబిడ్డలు అని చెప్పేసి ydtv కానీ కాదు కాదు యోధా ఛానల్లోనే, సారీ యోధా ఛానల్లోనే వస్తుంది అనమాట. తప్పకుండా చూడండి. చాలా అంటే సినిమా ఫీల్డ్లో వచ్చినప్పుడు మళ్ళీ ప్రొడ్యూస్ చేయడం ఎందుకు, దీనివల్ల మనకి లాభం వస్తుందా నష్టం వస్తుందా అని చెప్పేసి, అంటే పెద్ద బడ్జెట్ కాకపోయినా ఎంతో కొంత నేను బడ్జెట్కి అయితే పెట్టాలి దీనికి. అంటే కాకపోతే నేను ఈ విషయంలో చాలా క్లియర్గా ఉంటానండి. చాలామంది జీవితాలు నేను చూసిన వాడిని, అంటే తెలుసుకున్నాను. ఒక సినిమా ఫీల్డ్లో వచ్చిన డబ్బుని మనం ఎలా పడితే అలాగా ఆలోచించకుండా ఖర్చు పెట్టేస్తే, సినిమా ఫీల్డ్ అంటే ముఖ్యంగా నా సినిమా ఫీల్డ్ నాకు తెలిసింది చెప్తున్నాను, ఖర్చు పెట్టేస్తే రేపు పిల్లల భవిష్యత్తు ఇబ్బంది అయిపోద్ది. కాబట్టి నేను అలా చేయనండి. ఆలోచించుకొని నాకు నా బడ్జెట్లో అలాగా అందులో నాకు వచ్చే కొలాబరేషన్స్ ప్రకారం, కొలాబరేషన్స్ ఏవైతే వస్తున్నాయో ఆ కెమెరామ్యాన్స్లు కానివ్వండి, నెక్స్ట్ మేకప్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొలాబరేషన్గా, అంటే డబ్బులు తీసుకోకుండా కొందరు డబ్బులు కొంచెం అందరూ తీసుకునే దాంట్లో కొంచెం తీసుకునే దాంట్లో కొందరు అలా చేసుకొని దాని ప్రకారం ప్లాన్ వేసుకుంటున్నాను తప్పితే నేను ఆర్భాటాలకు వెళ్ళిపోయి 10-15 కెమెరాలు పెట్టేసి వీడియోస్ తీసేసి పెట్టేసి ఇప్పుడు నాకు ప్రత్యేకంగా నాకు అయితే పేరు ప్రత్యేకంగా ఏం అవసరం లేదండి. రూపాయికి ఇంకొక రూపాయి ఎక్స్ట్రా సంపాదించుకునే ఆలోచన తప్పితే పేరు సంపాదించాలనే ఆలోచన నాకు ఇప్పుడు ఏం లేదండి ప్రజెంట్. ఫ్రాంక్ మాట్లాడుకుంటే అదే వాస్తవం. ఇప్పుడు నాకు కొత్తగా నాకు పెద్ద పేరు వచ్చేసి నేను పెద్ద ఆర్టిస్ట్ అని గుర్తింపు వచ్చేసి నాకు మెయిన్ క్యారెక్టర్స్ ఇచ్చేయాలన్న ఆలోచన నాకు లేదు, నాకు రాదు కూడా. సో నాకు ప్రజెంట్ ఏంటంటే నా దగ్గర ఉన్న ఒక రూపాయిని ఇంకొక 10 రూపాయలుగా ఎలా సంపాదించాలి, అది రేపు ఎలా సంపాదించాలి, మనం ఫైనాన్షియల్గా మనం ఎలా కరెక్ట్గా నిలబడాలి, ఈ ఆలోచన ధోరణిలోనే ముందుకెళ్తాను. అంటే తప్పితే నేను ఇంకో ఆలోచనతో ముందుకెళ్ళను అనమాట. ఇదే ఆలోచనతో ముందుకెళ్తున్నాను. కాబట్టి నేను ఇప్పుడు ఈ 10 ఛానళ్ళు పెట్టినా, 15 ఛానళ్ళు పెట్టినా, 5 ఛానళ్ళు పెట్టినా ఒక రూపాయి సంపాదించుకొని నిలబడాలని చెప్పేసి అంతే. అదేనండి. అంటే కొంతమంది ఇక్కడ కొంతమందికి నేను చెప్తున్నాను, కొందరు ఏం చేస్తారంటే అండి, ఇప్పుడు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక విజన్ ఉంటుంది. షార్ట్ ఫిల్మ్సో, వెబ్ సిరీసో, సినిమాలో తీసేటప్పుడు డ్రోన్ వాడాలి, ఈ కెమెరా వాడాలి, ఇలా వాడాలి, అలా వాడాలి అని చెప్పేసి ఉంటుంది. కానీ నేనేం బిలీవ్ చేస్తానంటే స్టోరీ నమ్మకం, స్టోరీ కొంచెం నమ్మకం ఉంటే చాలు. స్టోరీ మీద బేస్ చేసుకొని దానికి ఎంత అవసరమో అంత తీస్తే చాలు. మనకు అనిపించవచ్చు ఇంకా ఇలా తీస్తే బాగుంటుంది, ఇంకా ఇలా తీస్తే బాగుంటుంది, ఇంకా ఈ యాంగిల్లో తీయాలి, ఇక్కడ ఈ కెమెరా వాడాలి, ఈ డ్రోన్ వాడాలి, ఇవన్నీ ఏంటంటే ఇలా ఆలోచించుకుంటూ పోతే బాగా వస్తుందేమో, కానీ దానికి ఎంత అవసరం అంత ఖర్చు పెట్టుకోగలిగితేనే ప్రొడ్యూసర్ అనేవారు సేఫ్గా ఉంటే, ప్రొడ్యూసర్ అనేవాళ్ళు బాగుంటే ఎంతోమందికి జీవన ఉపాధి కలుగుతుంది. కాబట్టి సో ఎవరైనా సరే స్టార్ట్ కొంచెం బడ్జెట్ గురించి మనం ఒక వీడియో తీస్తున్నాము, ఒక షార్ట్ వీడియో తీస్తున్నాము, ఒక ఫిలిం తీస్తున్నాము, అలాంటప్పుడు మాత్రాన ప్రొడ్యూసర్లని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రూపాయి ఇస్తాన్న దగ్గర మనం ముప్పావులకే వర్క్ చేసి పెట్టి మనం మంచి వర్క్ ఇవ్వగలిగితే మంచి అందరం బాగుంటారు అనేది నా ఆలోచన అండి, అంతే. సో కానీ కొన్నిటికి కొన్ని తప్పవు, కొన్నిటికి కొన్ని కంపల్సరీ వాడాలి. బట్ కొన్నిటికి ఏంటంటే అవసరం లేకపోయినా ఖచ్చితంగా వాడాలి ఎక్కడన్నా అనేవాళ్ళు కూడా కొందరు ఉంటారు. ఇక్కడ డ్రోన్ అవసరం లేదు, పైనుంచి తీసే సీన్ అవసరం, డ్రోన్ అవసరం లేదు, కానీ అసలు డ్రోన్ వాడాలి, మనం డ్రోన్ వాడితేనే కొంచెం ఎక్కడైనా వాడాలి, ఎక్కడ వాడాలి అన్న ఆలోచనతో కూడా కొందరు ఉండొచ్చు. సో దయచేసి అలా ఆలోచించకండి. ఓకే, ఇంతకాలం నేను ఎక్కువ మన ఐఫోన్లోనే మూవీ ఈ ఇట్లు నాన్నగారు, ఇట్లు మామగారు ఇవన్నీ కూడా మాకు యోధా ఫ్యామిలీ ఫేస్బుక్లో చూడండి, 1 millions, 1.7 million ఇట్లా వ్యూస్ వచ్చాయి. అన్నీ కూడా నేను ఫోన్లోనే తీసా, కెమెరా వాళ్ళే. కానీ ఫస్ట్ టైం నేను కెమెరా ఎందుకు వాడుతున్నాను అంటే కొలాబరేట్ చేసుకొని ఇంకొంచెం సీరియల్ అనేది కొంచెం మన టీవీలో పెట్టుకొని చూసుకున్న ఎవరైనా కొంచెం హై క్వాలిటీ ఇవ్వగలిగితే బాగుంటుంది. ఎందుకంటే సీరియల్ అనేది ఎక్కువ శాతం టీవీలో చూస్తారు కాబట్టి ఆ టీవీలోనే మనం కూడా ఈ యొక్క మన సీరియల్ని కూడా చూసే విధానంగా ఉండాలి. కాబట్టి టీవీలో చూసే మంచి మంచి క్వాలిటీలో మనం ఇవ్వగలగాలి, మంచి లైటింగ్లో ఇవ్వగలగాలి అన్న ఆలోచనతో నేను ఈ కెమెరాస్ని పెట్టుకోవడం జరిగిందనమాట.
ఇది ఈరోజైతే స్టార్ట్ అవుతుంది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కంపల్సరీగా కావాలి నాకు. And thank you so much. నిన్న నేను కామెంట్స్ ఆన్ చేసిన తర్వాత నాకు చాలా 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 మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. అండ్ ఎవరైతే నా ఇప్పుడు నేను చేస్తున్న సీరియల్లో చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నా ద్వారా, మా ydtv ద్వారా కొత్తగా పరిచయమైన వాళ్ళే. సో నా ద్వారా మనందరికీ నా ద్వారా పరిచయమైన వాళ్ళే. అఫ్కోర్స్ అన్నపూర్ణమ్మ గారు అండ్ అలాగే నెక్స్ట్ మన జ్యోతి గారు 2-3 ఏమో వాళ్ళు వేరే తీసుండొచ్చు, బట్ నా దాంట్లో అయితే ఫస్ట్ టైం వాళ్ళు రావటము. సో అదనమాట అండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఉన్నా నాకు కింద మా మేనేజర్ గారి నెంబర్ ఉందండి డిస్క్రిప్షన్లో, ఆయనకి ఫొటోస్ పెట్టండి. క్యారెక్టర్ వైజ్గా నేను పిలుస్తాను, రావాలండి. కాకపోతే నేను వాళ్ళకు కూడా లోకల్లో ఉన్న వాళ్ళైతే కొంచెం బెటర్గా అన్నట్టుగా చూస్తున్నాను. ఎక్కువ లాంగ్లో తెలిసిన వాళ్ళని పిలవటం, అంత దూరం నుంచి పిలవటం, చిన్న చిన్న వాటికి ఎందుకు, లో బడ్జెట్ వాటికి అని చెప్పేసి పిలవట్లేదు, అంతే అదనమాట. చిన్నప్పుడు అట్లా అరికట్టం కట్టుకొని చలిగాసేది మేము. సార్ మీకు ఐడియా ఉందా? అట్లా మేము చిన్నప్పుడు అరికట్టం అనేవాళ్ళం దాన్ని. ఇట్లా కట్టుకోవడం అరికట్టం అనేవాళ్ళం.
అవునా?
అరికట్టాలు కట్టుకొని చలిమంట కాచేవాళ్ళం.
అవును, చేస్తుంది. అరికట్ట వేరే పేరు ఉందనుకుంటా ఇక.
మా అమ్మమ్మ మొత్తం ఊడ్చేది, ఊడిస్తే చెత్త వస్తుంది కదా మొత్తం, చెత్త అంతా తగిలేసేది.
ఆ.
అక్కడ 2-3 పుల్లలు వేసి ఆయా చలి కాసుకునేవాళ్ళం. ఎక్స్పీరియన్స్ అట్లాంటివన్నీ మాకు. సో అదనమాట అండి. ఓకే, చాలామంది నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తూ మేము ఉన్నామని పెట్టారు. వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఉన్నది ఒక్కటే ఒక లైఫ్. ఆ ఉన్న ఒక్క లైఫ్లో మన ఫ్యామిలీతో మనం బాగుండాలి, అందరితో బాగుండాలని ప్రయత్నించండి. వీలైనంత వరకు మీ ఫ్యామిలీతో మీరు టైం స్పెండ్ చేయండి. ఓకేనా? నా వీడియో కుదిరినప్పుడు ఎవరైనా చూస్తే వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా అండి? Thank you so much watching అండి. అది మీతోనే షేర్ చేసుకున్నాను. ఈ వీడియో వచ్చేసరికి షూటింగ్ జరుగుతూ ఉండొచ్చు, షూటింగ్ అయిపోయి ఉండొచ్చు మేబీ. ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా YDtv. Thank you so much watching అండి. నమస్తే. సునీత ఫుడ్ అంతా రెడీ చేస్తుంది. అనానికి ఫుడ్, స్కూల్కి వెళ్ళాలి కదా, ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది అనమాట.